నిజామాబాద్ రైతు మహా సమ్మేళనంకు బోధన్ నుంచి బీజేపీ శ్రేణులు భారీగా తరలి వెళ్తున్నారు కేంద్ర మంత్రి అమిత్ షా పసుపు బోర్డు భవన్ ప్రారంభించి రైతులనుద్దేశించి సందేశం ఇవ్వనున్నారు బోధన్ నియోజకవర్గం నుండి రైతులు బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున బస్సులు మరియు బైక్లపై బయలుదేరారు బోధన్ పట్టణ బీజేపీ అధ్యక్షులు పసులోటి గోపీ కిషన్ మాట్లాడుతూ నిజామాబాద్ లో తలపెట్టిన రైతు మహాసమ్మేళనం విజయవంతం చేయాలని బీజేపీ కార్యకర్తలకు కోరారు నిజామాబాద్ లో జరుగుతున్న పసుపోర్డు ఓపెనింగ్ మరియు కిసాన్ రైతు సమ్మేళన కార్యక్రమానికి విచ్చేస్తున్న కేంద్ర మంత్రి మంత్రివర్యులు గౌరవనీయులు అమిత్ షా గారి మీటింగ్ కు బోధన్ పట్టణం నుండి పెద్ద ఎత్తున బస్సులలో కార్లలో బైకులలో జనాలు స్వచ్ఛందంగా తరలి వెళ్తున్నారు ఈరోజు బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పది బస్సులు ఇక్కడ నుంచి బోధన్ పట్టణం నుంచి ఈ కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మమైక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చిరకాల స్వప్నమైన పసుపు ఇవాళ నిజామాబాద్ ఎంపీ గారు అరవింద్ గారు సాధించడం చాలా గర్వకారణం ఉంది ఇక ముందు కూడా బీజేపీ పార్టీ నిజామాబాద్ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లి నిజామాబాద్ జిల్లాని అభివృద్ధి పదంలో పెడతాదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియదు